ప్రభునందు మిక్కిలి ప్రియులారా, ఈ ఉదయకాలము మనం మన మన పనులు, వ్యాపారాలు, ఉద్యోగాలు వాటన్నిటిలో పడి ప్రభువును మర్చిపోయే అవకాశాలు మెండుగా ఉన్నవి. అందుకే ప్రభు అన్నాడు, నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని. నిజమే. నేను ఈ మధ్యలో ఒక పుస్తకం చదువుతుంటే తల్లి తండ్రి పిల్లలకు, పిల్లలు తల్లిదండ్రులకు, అవ్వ తాతలు, అమ్మమ్మ నాన్నమ్మలు మనవళ్ళకు, మనవరాళ్లకు, ఫ్రెండ్స్ రకరకాల గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు. బట్ ఒక రచయిత రాస్తూ ఉన్నాడు, మనందరికీ దేవుడిచ్చే ఒక శాశ్వతమైనటువంటి గిఫ్ట్ ఏంటంటే పాప క్షమాపణ. బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరచండి. The greatest gift among all the gifts. ఎవరైనా ఏదైనా ఇస్తారు, కానీ పాప క్షమాపణను ఎవరు ఇవ్వలేరు. ఆయన ఆ పుస్తకంలో ఆ మాట రాశాడు. నేను ఆశ్చర్యపోయాను. నిజమే, ప్రభు పాత క్రొత్త నిబంధన గ్రంథంలో యెషయా గ్రంథం 43:25లో నేనే నా చిత్తానుసారంగా మీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను అన్నాడు. అదే రీతిగా నూతన నిబంధన గ్రంథంలో పేతురు గారు అపోస్తుల కార్యం 3వ అధ్యాయం 20 వచనంలో కూడా అదే మాట తెలియజేస్తున్నాడు. చూడండి ఒకసారి, Acts of Apostles chapter 3 verse 20. అపోస్తుల కార్యము 3వ అధ్యాయము ఇలా రాయబడి ఉన్నది.
మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లును మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తము మారు మనసు
ఎంత చక్కగా రాయబడి చూడండి అక్కడ. మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లును మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తమును మారు మనసునంది. నిజంగా ఇది ఎవరికి అంతుపట్టని, ఊహకందనటువంటిది. పాపాలు ఎలా పోతాయి? యెషయా గ్రంథంలో అదంతా చెప్తాడు. నా యొద్దకు రండి, నేను మీ పాపాలను క్షమిస్తానంటాడు. చూడండి, యెషయా గ్రంథంలో ఆ పాపాలు ఎలా ఉంటే ఎలా చేస్తానంటాడు చూడండి. మొదటి అధ్యాయంలో 18వ వచనంలో, మీ పాపములు రక్తం వలె ఎర్రని వైనను అవి హిమం వలె
తెల్లబడు.
హిస్సోపుతో నన్ను కడుగుమని ఎవరంటారు?
దావీదు.
దావీదు అంటాడు.
హిస్సోప్ అంటే ఒక కుంచె అన్నమాట. అది మరి కుంచె అంటే మీరు పాతకాలంలో సున్నం వేసే కుంచె అనుకునేరు, అది చిన్నది. అది ప్రభునందు మిక్కిలి ప్రియులారా, ప్రభు అంటున్నాడు, whatever the sins that we have committed, నీవు ఎలాంటి పాపం చేసినప్పటికీ ఆ పాపాలన్నీ కూడా నేను తెల్లగా చేసేస్తాను. ఇంకేమంటాడు? కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లనివి. ఈ మధ్యాహ్న కాలము నేను విస్తరించి మాట్లాడను. ఆయన యొద్దకు వస్తే ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయనకున్నటువంటి పేరు కీర్తనల గ్రంథంలో అంతా కూడా నీవు క్షమించుటకు సిద్ధ మనసు కలిగినటువంటి దేవుడు. ప్రపంచంలో ఇశ్రాయేలుని ఎంత ప్రేమించాడో దేవుడు, వారందరినీ కూడా ఆయా దేశాలకు చెదరగొట్టాడు. కానీ మరలా వారిని ద్వితీయోపదేశకాండంలో ఈ అద్భుతమైన మాట రాయబడ్డది. ఆయన నీ పితరుల యందు ఆనందించి అనే మాట రాయబడ్డది. నీ పితరులను ప్రేమించి అనే మాట రాయబడ్డది. వారితో చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ మధ్యాహ్నకాల సమయంలో do this in remembrance of me, మనందరి పాప క్షమాపణ నిమిత్తమై ప్రభు చెప్పినటువంటి మాట do this in remembrance of me. మర్చిపోయే అవకాశాలు మెండుగా ఉన్నవి మానవులకు. ఇశ్రాయేలు కూడా అలాగే చేశారు. ఏం చేశారు? ఈ ప్రజలు లెక్కలేనన్ను దినములను, ఒక మాట చెప్పి నేను ముగిస్తాను.
మర్చిపోయి.
52 లేక 53 వారాల్లో అనేక మంది ఆరోగ్యంగా ఉన్నప్పటికీ దేవుడంటే భయము లేక, భక్తి లేక, ప్రేమ లేక, ఇష్టం లేక సంవత్సరంలో కేవలం అలా కనిపించి వెళ్ళిపోవడం మొక్కుబడిగా. ఇప్పుడు సమయం లేదు కానీ ప్రభు అన్నాడు ద్వితీయోపదేశకాండంలో, నీవు ఆరోగ్యంగా ఉన్నప్పుడు నువ్వు నన్ను స్తుతించలేదు అని అంటున్నాడు ద్వితీయోపదేశకాండం. చూడండి ఒకసారి నేను చూపిస్తాను. ద్వితీయోపదేశకాండంలో ఆ చాలా చక్కటి మాట అది. నీవు అలా ఉన్నప్పుడు కనీసం నన్ను జ్ఞాపకం చేసుకోలేదే. 28వ అధ్యాయము 46వ వచనం చూడండి.
మరియు అవి చిరకాలము వరకు నీ మీదను నీ సంతానము మీదను సూచనగాను విస్మయ కారణముగాను ఉండును. నీకు సర్వ సమృద్ధి కలిగి ఉండియు నీవు సంతోషముతోను హృదయానందం
నీకు సర్వ సమృద్ధి కలిగి ఉండి నీవు సంతోషంతోనూ హృదయానందముతోనూ నీ దేవుడైన యెహోవాకు నీవు ఇంకేం కావాలి నీకు?
హృదయంతోనూ దేవుడైన యెహోవాకు నీవు దాసుడవు కాలేదు.
ఒకసారి ఆలోచించి, అన్నీ ఉన్నప్పుడు కూడా ఇంకేదో నీ కొరతగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఆ కొరత తీర్చే దేవుడు. నీకు అన్నీ ఉంటే కూడా నువ్వు మందిరానికి రాకపోతే ఇంకా నీవు ఒకే ఒకటి, ఒకవేళ మీరు బాధపడవచ్చు. రెండే రెండు సార్లు అంటే మనిషి మందిరానికి వచ్చేది. పుట్టినప్పుడు పాస్టర్ గారి దగ్గరికి ప్రార్థన చేయడానికి తీసుకొస్తారు, తర్వాత ఆ మాట నేను చెప్పాను, మీరే చెప్పాను.
చనిపోయినారు.
తలలు వంచి మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువును చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి కృతజ్ఞత చెల్లించి ప్రభు త్యాగ.